అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిశ్చయముగా నీవు సంతోషించెదవు. యోబు గ్రంథం పదకొండో అధ్యాయం పదిహేనవ వచనం, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. ఆమేన్. ఈ సంతోషం ఎప్పుడు కలుగుతుందంటే, పాపం నీ చేతిలో ఉండుట చూచి నీ దాన్ని విడిచి పెట్టినప్పుడు, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నువ్వు కొట్టివేసినప్పుడు. Praise Lord. ఈ సంతోషం నీకు ధనధాన్యాలు విస్తరించినప్పుడు కలిగినట్టు సంతోషం కాదు. ఈ సంతోషం నీ రోగం నుండి ఆరో నీ రోగం పోయి ఆరోగ్యం కలిగినప్పటి సంతోషం వంటిది కాదు. ఈ సంతోషం నీ పరీక్షలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినప్పుడు వచ్చినటువంటి సంతోషం కాదు. ఈ సంతోషం నీ యుద్ధాలలో విజయం కలిగినప్పటి వంటి సంతోషం కాదు. రాజకీయ పోటీల్లో గెలిచి గొప్ప పదవిని అందుకున్నప్పటి వంటిది కాదు. పంటలు బాగా పండి ఆ పంటలు ఇంటికి వచ్చి నీ కొట్టులు నింపబడినప్పుడు కాదు, అట్టి సంతోషం కాదు. ఇలా ఈ లోకంలో ఏదో ఏదో కలిగిన కలుగుట వలన వచ్చినట్టు సంతోషం కాదు. Praise Lord. దేవునిని బట్టి సంతోషాన్ని గూర్చి దేవుని వాక్కు తెలియజేస్తా ఉంది. లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో మహా సంతోషమైన మహా సంతోషం చెప్తున్నాడు. అలాగే రెండో యోహాను నాలుగో వచనంలో బహుగా సంతోషం అంటున్నాడు. నెహెమ్యా పన్నెండు నలభై మూడులో మహా ఆనందం అంటున్నాడు. కీర్తన ముప్పై ఆరు ఎనిమిది ఆనంద ప్రవాహం అని చెప్తున్నాడు. లూకా సువార్త ఒకటి పదిహేడు సంతోషమును మహా ఆనందము అని చెప్తున్నాడు. రెండో కొరింథీ ఏడు నాలుగు అత్యధికమైన ఆనందం. అయితే వీటన్నిటికీ మించిన సంతోషం, అతి ప్రాముఖ్యమైన ఆనందం పేతురు భక్తుడు చెప్తున్నాడు. పేతురు పత్రిక ఒకటి తొమ్మిదిలో చెప్ప నశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము కలిగి ఆనందించుట అని చెప్తున్నాడు. వీటి ఆనందం మన ఆత్మ రక్షణ పొందుకున్నప్పుడు కలిగేది. అందుకే దావీదు భక్తుడు కీర్తన యాభై ఒకటి పన్నెండులో నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము అని అంటున్నాడు. అందుకని నయమాతీయుడైన జోఫర్ జోఫర్ కూడా ఈ విషయాన్ని నొక్కి చెబుతున్నాడు. నీవు నా పా నీవు నీ పాపమును విడిచిపెట్టినప్పుడు, నీ దుర్మార్గతను నీ గుడారంలో నుండి కొట్టివేసినప్పుడు గొప్ప సంతోషము నిశ్చయముగా పొందుకుంటావు. వీటన్నిటికంటే ముందుగా నీ నిర్దోషత్వం నిన్ను సంతోషింప చేస్తుంది అని చెప్తా ఉంది. వీటన్నిటికంటే ముందుగా నీ మనస్సును నీ దేవుని వైపు తిన్నగా నిలపాలి. నీ చేతులు ఆయన వైపు చాపాలి. అప్పుడు నీ చేతిలో పాపం, నీ గుడారంలో దుర్మార్గత నీకు స్పష్టంగా కనిపిస్తుంది. వాటిని విడిచి నీలో ఉండకుండా కొట్టివేసినప్పుడు నీ ఆత్మకు రక్షణ చెప్ప నశక్యము కాని మహిమాయుక్తమైన సంతోషం, ఆనందం కలుగుతుంది. Praise lord. ఇది వాక్య సత్యం, నిశ్చయం. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాకు నిత్యముగా అనుగ్రహించే సంతోషమును అనుభవించినట్లు నా మా వ్యక్తిగత జీవితాలలో ఉండే పాపమును, మా కుటుంబ జీవితంలో ఉండే దుర్మార్గతను విడిచిపెట్టి నిర్దోషులమై మీ రక్షణను అనుభవించినట్లు దేవా, ఎల్లవేళలా మా మనస్సులను నీ యందే నిలిపి మా చేతులు నీ వైపు చాచునట్టు కృపాభాగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.